అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని 2 పథకాల ద్వారా డబ్బులను అయితే వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం ఆయన మనకు ఎన్నో పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 2 పథకాలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. మరి మహిళలకు ఏ పథకాలు అమలు చేస్తున్నారు, మరి ఏ మహిళలకు ఈ యొక్క పథకాల డబ్బులు వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పటికే మహిళలందరికీ కూడా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ యొక్క ఒక్క పథకాన్ని అయితే ప్రస్తుతానికి విడుదల చేశారు. ఇప్పుడు మరొక 2 పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈ పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటిలోపు దరఖాస్తు చేసుకోవాలి, మరి ఏ తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారనే వివరాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే అందించిందనమాట. మహిళలకు ఎన్నో పథకాలు ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఆర్థికంగా మహిళలు బాగుండాలి, ఆర్థికంగా మహిళలు బాగుంటే వారి కుటుంబంతో పాటు రాష్ట్రంతో పాటు దేశం కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం అయితే నిరంతరంగా ఆయన శ్రమిస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ఒక 2 పథకాల ద్వారా డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ 2 పథకాల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ప్రతి మహిళ కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. మనకు 3 ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలంటే. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్పింది, ఎప్పటి నుంచి డబ్బులు వేస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఈ విధంగా కనిపిస్తుంటుంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు మీరు ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి మహిళల సంక్షేమం కోసం మరొక 2 పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి మీరు ఈ నెల చివరిలోపు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటే జూన్ నెలలో జూన్ 12వ తారీఖున ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మహిళలు కొంతమంది అప్లై చేసుకున్నారు. దాదాపు 60,000 మంది, అంటే 1,00,000 మందికి పైగా మహిళలు అర్హత ఉంటే వారు ఇప్పటి వరకు 60,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి మిగిలినటువంటి వారు కూడా ఈ నెల చివరిలోపు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు జూన్ నెలలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మనకు కలిగించే అవకాశం అయితే ఉంది. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి మహిళ కూడా ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పారు. మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉగాది నుంచే ప్రారంభిస్తామని చెప్పినా కూడా మనకు కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేశారు. తిరిగి ఇప్పుడు జూన్ నెలలో ఖచ్చితంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. మరి ఉచిత బస్సు ప్రయాణం వల్ల కొంతమంది మహిళలకు చాలా మేలు జరుగుతుంది. మనకు ప్రతిరోజు బస్సు ప్రయాణాలు చేసేవారు, మరి వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మరొక నెలలో అంటే జూన్ నెలలో ప్రారంభించబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి రెండవదిగా చూసుకుంటే మనకు ఎవరైతే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందిని అర్హులుగా ఉన్నట్లు గుర్తించింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు 1,00,000 మందికి పైగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారని మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే అక్టోబర్ అంటే డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో కనుక మీ భర్త చనిపోయి ఉంటే వారికి మాత్రమే అవకాశం ఉందన్నమాట ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి. మరి డేట్లు గుర్తుపెట్టుకోండి, 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు కూడా, అంటే సంవత్సరం అనుకోండి. ఈ సంవత్సరం కాలంలో ఎవరైతే చనిపోయారో భర్తకు పింఛను వస్తూ ఉండాలి. మరి మామూలుగా భర్తకు పింఛను రాకుండా చనిపోయి ఉంటే వారికి అవకాశం లేదు. కానీ భర్తకు పింఛను వస్తూ కనుక చనిపోయి ఉంటే మీరు ఇప్పటి వరకు ప్రభుత్వ లెక్క ప్రకారం ఒక 60,000 మంది అప్లై చేసుకున్నారు. మరొక 40,000 మంది కూడా వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి వెంటనే కూడా మహిళలంతా కూడా ఈ నెల చివరిలోపు మీరు దరఖాస్తు చేసుకునేయాలి ఈ యొక్క పింఛన్కు, స్పౌస్ పింఛన్కు. మరి అర్హత ఎవరికైతే ఉందో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే మీ యొక్క భర్త death certificate, Aadhaar card, ration card సహాయంతో మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అధికారి ద్వారా మీరు యొక్క పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. స్పౌస్ పింఛన్ కింద మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో, పొలిట్ బ్యూరో మీటింగ్లో ఆయన ఏం చెప్పారంటే, జూన్ 12వ తారీఖునే కొత్త పింఛన్లను కూడా 1,00,000 మందికి పైగా మహిళలకు జూన్ 12న ఈ యొక్క పింఛన్లు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. మరి జూన్ 12 లోపు అంటే ఈ నెల చివరిలోపు మీరు అప్లై చేసుకుంటే జూన్ నెలలో ఇచ్చేటువంటి పింఛన్ల పంపిణీలో భాగంగా 12వ తారీఖున ప్రతి మహిళకు కూడా, వితంతు మహిళలకు వీళ్ళందరికీ కూడా మనకు 4000 రూపాయల పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ స్పౌస్ పింఛన్ అయితే మీరు ఇది అప్లై చేసుకుని స్పౌస్ పింఛన్ అయితే తీసుకోండి. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం అన్నమాట. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మీరు కనుక పిల్లలను బడికి పంపిస్తే చాలు, నేను మీకు డబ్బులు ఇస్తానని చెప్పారు ఆయన. అంటే గత ప్రభుత్వం కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా గత సీఎం జగన్ గారు మనకి యొక్క అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక్క పిల్లాడికి 15,000 రూపాయలను అయితే ఇచ్చారు. మరి దానికి బదులుగా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక తల్లికి ఎంతమంది పిల్లలన్నా ఉన్నాయండి, అంటే ఒక అమ్మకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఇస్తామన్నారు. గత ప్రభుత్వం ఒకరికే ఇచ్చింది, నేను ఇక్కడ నలుగురు పిల్లలున్నా ఇస్తాను, 5 మంది పిల్లలున్నా కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అందిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మరి 15,000 రూపాయలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసేసింది. మరి మీరు ఈ నెల చివరిలోపు అప్లై చేసుకోవాలి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 20 తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆదేశాలు అయితే జారీ చేస్తారు. మరొక 3 రోజులు ఉంది. మరి అక్కడ ఆదేశాలు జారీ చేస్తే అప్పటి నుంచి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. ప్రస్తుతం ప్రాథమికంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక 61 లక్షల మందిని అర్హులుగా గుర్తించింది. అంటే 81 లక్షల మంది పిల్లలు చదువుకుని ఉంటే ఒక 20 లక్షల మందికి అర్హత లేదని చెప్పి మిగిలినటువంటి 60 లక్షల మంది కూడా ఈ యొక్క పథకానికి అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రాథమికంగా గుర్తించింది. మరి 20 తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. మరి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకోవాలి ఒక పథకానికి. 20వ తారీఖు పైన మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఎటువంటి అప్డేటు ఇవ్వలేదు. అంటే ఈ పథకాన్ని అమలు చేసినటువంటి డేట్ మాత్రం ప్రకటించడం జరిగింది పొలిట్ బ్యూరో సమావేశంలో. మనకు జూన్ 12వ తారీఖున మహిళలకు ఒకేసారి 2 పథకాలు, కొత్త పింఛన్లు, అలాగే మనకి ఇక్కడ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. ఇప్పటికే మహిళలకు చాలా తక్కువగా అంటే పథకాలే విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా ఈ 2 పథకాలను కూడా ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరైనా సరే మీ భర్తకు పింఛను వస్తుంటే, భర్త కనుక చనిపోయి ఉంటే ప్రతి మహిళ కూడా స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోండి వెంటనే కూడా. ఇక రెండోదిగా చూసుకుంటే తల్లికి వందనం పథకానికి కూడా మీరు ration card, Aadhaar card, bank account ఈ 3 ప్రూఫ్స్ ఉండాలి తల్లికి వందనం పథకం రావాలంటే. మరి మీ పిల్లలు ఖచ్చితంగా 75% అనేది ప్రజెంట్ అనేది ఉండాలి, స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారికి మేలైతే చేయబోతుందన్నమాట. మరి ఈ విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ 2 పథకాలను ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంతోపాటు అదనంగా బస్సు ప్రయాణాన్ని కూడా, ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. మొత్తానికి ఈ విధంగా ఈ జూన్ నెలలో ఈ 2 పథకాలు మహిళల కోసమైతే ప్రత్యేకంగా అమలు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.